Hi friends and my dear students, good morning everybody. ఈరోజు నేను కొన్ని క్రియాపదాలు చెప్పాలనుకుంటున్నాను. నిన్న మనం బారికడి చెప్పుకున్నాం కదా, మాత్రయం బారికడి. ఆ బారికడితో మనం ఏ విధంగా నీట్గా రాయొచ్చు అనేది మీకు అర్థమైంది కదా. మీరు ప్రాక్టీస్ చేశారనుకుంటున్నాను నేను. మీరు ఎవరు నాకు కమెంట్స్ పెట్టట్లేదు. మీరు చేస్తే కనుక పెట్టండి అమ్మా, పెడితే నాకు అర్థమవుతుంది ఇంకా ఏం చెప్పాలండి. అయితే చూడండి, ఈరోజు క్రియాపదాలు నేర్చుకుందామా మరి. క్రియ అంటే ఏంటి? పని. తెలుగులో కూడా క్రియకి అంటూ ఉంటారు. క్రియ అంటే ఏంటి? పని అనమాట. మనం ఏది చేసినా చేయడం అంటేనే పని అసలు కదా. మనం లేచిన దగ్గర నుంచి మనం పడుకునే వరకు కూడా ప్రతి పని ఏదో ఒకటి మనం చేస్తూనే ఉంటాము. తింటాము, తాగుతాము, తర్వాత స్నానం చేస్తాము, తర్వాత రాస్తాము, చదువుతాము, నడుస్తాము, వెళ్తాము, వస్తాము, కూర్చుంటాము, ఇవన్నీ కూడా పనులే. ఓకేనా? ఈ పనులు అన్నీ రావాలి అంటే హిందీలో రావాలి కదా మనకి. అంచేత మనం కొంచెం కొంచెంగా నేర్చుకుందాము. రోజు కొన్ని కొన్ని క్రియాపదాలు, దాన్ని ఎలా వాడాలి అనేది కూడా నేర్చుకుందాం. తూ అయితే ఎలాగా, నీవు అయితే నీవు చెయ్యి, నీవు చదువు, నీవు రాయి అంటాం కదా. అంటే తూ పడ్, నీవు చదువు. తుమ్ పడు, మీరు చదవండి. ఆప్ పడియే, తమరు చదవండి. అలా అన్నమాట. మనం తెలుగులో మాట్లాడతాం కదా, మీరు రండి అంటాం కదా. పెద్దవాళ్ళు వచ్చనుకో మీరు రండి, కూర్చోండి అంటాము. అలాగే చిన్నపిల్లనుకో రా కూర్చో అంటాం. మన తోటి వాళ్ళనుకో రండి కూర్చోండి అంటాం కదా. అలా తిను తినండి, త్రాగండి, అలాగే కూర్చోండి, వెళ్ళండి, రండి, ఇలాంటివన్నీ కూడా మనం ఏ విధంగా పలకాలి అంటే అదే కదా హిందీ అంటే. అదే నేర్చుకుంటే కదా మనం అన్నీ పలకగలుగుతాము. కాబట్టి మనం ఓపిక నిదానంగా నేర్చుకుని అర్థం చేసుకోవాలి. అలాగే దాన్ని బట్టి మనం ప్రాక్టీస్ చేయాలి. ఎక్కువ ఎంత ప్రాక్టీస్ చేస్తే మనకు అంత బాగా వస్తుందన్నమాట. నిజంగా కూడా రాక కాదు, ఎందుకంటే మనం ప్రాక్టీస్ చేయకపోవడం వల్ల మనం ఎంత వచ్చినా కూడా పలకలేకపోతున్నాం. మనకి హిందీ మాట్లాడే వాళ్ళు ఇక్కడ తక్కువ కాబట్టి మనం మాట్లాడట్లేదు అనమాట. ఏ ఎక్కడ తప్పు వస్తుందో అని భయపడుతూ ఉంటాం. కానీ అలా కాకుండా మనం ప్రాక్టీస్ చేద్దాం. మన పిల్లలతోటి, మన పక్క వాళ్ళతోటి, మన తోటి వాళ్ళతోటి మనం వచ్చింది మనం మాట్లాడుతూ ఉంటేనే ఇంకా డెవలప్ అవుతుంది. రాంది మనం నేర్చుకుంటాం. తప్పు అవుతుందేమో అని భయపడద్దు, తప్పు అయితే మళ్ళీ నేర్చుకుంటాం కదా. అలా అని అనుకుంటేనే లాంగ్వేజ్ డెవలప్ అవుతుంది. ఓకేనా? అయితే చూడండి, ఇప్పుడు క్రియలు, క్రియాయేం, తెలుగులో క్రియలు అంటాం కదా, క్రియాయేం హిందీలో అనమాట. చూడండి, ఇప్పుడు ఆ ఆ అంటే ఏంటి? అలా ఆ ఉంది రెండోది, అదేనా? ఆ ఆ ఆకి మీనింగ్ ఉంది చూడండి. ఆ అంటే వచ్చు, రా, తు ఆ నీవు రా, తుమ్ ఆవో మీరు రండి. అలా ఆ అనే దానికి ఒక మీనింగ్ ఉంది. ఓకేనా? మరి తూ మీద ఓ మై అనుకోండి, మై నేను, నేను వస్తున్నాను, మై ఆతాహు. ఓకేనా? అలాగే స్త్రీలు అనుకోండి, బాయ్స్ అయితే జెంట్స్ అయితే ఏమంటాము? మై ఆతాహు. ఓకే. మరి గర్ల్స్ అనుకోండి, స్త్రీలు అయితే స్త్రీలింగ పదం అంటే మై ఆతి హూ అనాలి. ఆ వేరియేషన్ మళ్ళీ మీకు చెప్తాను నేను. ఓకే చూడండి, అయితే మై ఆతాహు, my ఆతాహు, ఆతాహు. My వచ్చినప్పుడు హూ రావాలి. మై వచ్చినప్పుడు ఏం రావాలి? హూ రావాలి. My who. A my వచ్చిన హై రాకూడదు. My who, my ఒక్కదానికే who అని వస్తుంది, రిమైన్ దానికి దేనికి రాదు. My who, my ఆతా who. అలాగే స్త్రీలు అయితే ఏం చెప్పచ్చు? ఇప్పుడు నేను నేను గర్ల్ ఉమెన్ కదా, టీచర్ని కదా, నేను మై ఆతి హూ అని చెప్పాలి. ఓకేనా? మై ఆతా హూ అంటే పుంలింగ పదము, మై ఆతి హూ అంటే స్త్రీలింగ పదం. ఓకేనా? అంచేత మనం దీన్ని బట్టి స్త్రీలింగ పుంలింగాన్ని మనం నేర్చుకోవచ్చు. ఓకే, ఇప్పుడు అని చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఇది చెప్పకుండా వేరేది చెప్తాను చూడండి. మై ఆతి హూ. మరి నీవు అనుకో, తూ ఆతా హై. తూ, తూ అంటే నీవు, ఆతా హై, ఆతా హై, తూ ఆతా హై నీవు వస్తున్నావు, తూ ఆతా హై. ఓకేనా? నీవు వస్తున్నావు. మరి తుమ్ అనుకోండి, మీరు అనుకోండి, తుమ్, తుమ్ వచ్చినప్పుడు చివరి హో రావాలి. తుమ్ ఆతే హో, తుమ్ ఆతే హో. చూడండి, తుమ్ అయితే ఆతే హో, తుమ్ ఆతే హో అంటే నీవు వస్తున్నావు, మీరు వస్తున్నావు కూడా చెప్పచ్చు. ఓకేనా? మరి ఇంకా ఆప్, తు అయిందా తుమ్, తుమ్ అన్నా కూడా నీవు మీరు అనే అర్థము. ఏ ఆప్ అంటే తమరు అని అర్థం. ఆప్, ఆప్ అంటే మీరు తమరు. తుమ్కి మీరు అని అంటే మన ఈక్వల్ వాళ్ళతో అయితే మీరు తుమ్ అని అంటాము, పెద్దవాళ్ళు అయితే కనుక ఆప్ అని మనం ఖచ్చితంగా వాడాలి. అయితే చూడండి, తూ ఆతా హై, తుమ్ ఆతే హో. ఆప్, ఆప్ గౌరవార్థక పదం కూడా ఆతే హై అని వస్తుంది. ఆప్ ఆతే హై, ఆప్ ఆతే హై. తమ హైకి చుక్క పెట్టాలన్నమాట. ఆ పాత్రని తమరు వస్తున్నారు అని. ఈ విధంగా ఇప్పుడు నీవురా, తూ ఆ అని కూడా అనొచ్చు. నువ్వు ఆతా నువ్వు వస్తున్నావు, తూ ఆ నీవురా, తూ ఆ ఆవో బయటో, తుమ్ ఆవో బయటో, తూ ఆ ఏ తూ ఖా నీవు తిను, అలాగనమాట. ఓకేనా? ఇప్పుడు ఇంకో క్రియాపదం చెప్పుకుందాం. ఇది అర్థమైందా? ఆ అంటే రావడము, వచ్చు అని తెలుసు కదా. తు ఆ, తుమావో, ఆపాయే. ఏ మై ఆతా హూం నేను వస్తున్నాను. మై ఆతా హూం. తు ఆతా హై నీవు వస్తున్నావు. తుమ్ ఆతే హో మీరు వస్తున్నారు. ఆప్ ఆతే హై తమరు వస్తున్నారు. వహ్ ఆతా హై, వహ్ వాడు వస్తున్నాడు, వహ్ వాడు వస్తున్నాడు. వే ఆతే హై, వే అంటే మళ్ళీ బహువచన పదం, వే వారు వస్తున్నారు అని అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇంకో క్రియాపదం చెప్పుకుందాం. ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసి చేయడం అంటే ప్రాక్టీస్ మీన్స్ మాట్లాడడం నేర్చుకుంటే, అంటే పదిసార్లు పలికేమనుకో వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ మీనింగ్స్ రాస్తాను. అసలు my, my అంటే మై అంటే నేను, మై నేను, మై వచ్చినప్పుడు హూ అని వస్తుంది, my who. Okay, తూ, తూ హై, తూ అంటే నీవు అని అనమాట. ఇక్కడ హైకి చుక్క పెట్టక్కర్లేదు. తూ హై. తుమ్, తుమ్ హో, తుమ్ అని వచ్చినప్పుడు చివరిన హో అని వస్తుంది, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఆప్, ఆప్ హై తమరు, హై గౌరవార్థం వచ్చినప్పుడు హైకి చుక్క వస్తుంది, ఆప్ హై. వహ్ హై, వహ్ సింగులర్, వహ్ అంటే దట్, అది, వాడు, ఆమె. ఏ మరి వే ప్లూరల్, మళ్ళీ వే అంటే వారు, అవి. వే హై, హైకి చొక్క వస్తుంది అనమాట, వే హైకి. అలాగే చూడండి యహ, యహ అంటే దిస్, యహ మీన్స్ this, ఇది, ఇది, వీడు, ఈమె, ఈ అంటే కూడా దిస్. ఓకేనా? యహ హై, ఇది చుక్క రాదు, ఏ సింగులర్ కదా. ఏ హై, ఏ అంటే ఇవి, these, A these, way those. ఓకేనా? ఏకి ఆపోజిట్ వే, ఇవి, అవి. ఓకేనా? ఇది, అది, యహ వహ అలా. ఓకే, ఏ హైకి చొక్క వస్తుంది ఈ విధంగా అనమాట. హిందీ ఫుల్ స్టాప్ ఇలా నిలువు గీత అనమాట, అదైతే పెట్టాలి. చూడండి ఇప్పుడు మై ఆతా అని దాని గురించి చెప్పుకున్నాం కదా, ఆ అనే దాని గురించి చూడండి. మై ఆతా హూ, తు ఆతా హై, తుమ్ ఆతే హో, ఆప్ ఆతే హై, వహ్ ఆతా హై, వే ఆతే హై, యహ్ ఆతా హై, ఏ ఆతే హై. ఇవన్నీ అంటే చూడండి, మై ఆతా హూ నేను వస్తున్నాను, తు ఆతా హై నీవు వస్తున్నావు, తుమ్ ఆతే హో మీరు వస్తున్నారు, ఆప్ ఆతే హై తమరు వస్తున్నారు. వహ ఆతా హై అతడు వస్తున్నాడు, లేకపోతే ఆమె వస్తుంది అని. అంటే ఆతే అంటే ఆమె అని. ఓకే, వే ఆతే హై, ఆతే అంటే వే అంటే బహువచనం కదా, మరి వారు వస్తున్నారు, అవి వస్తున్నవి, అలాగా వారు అవి అని అనడానికి వే ఆతే హై. అలాగే యహ ఇది, యహ ఆతా హై ఇది వస్తుంది. ఏ ఆతే హై ఇవి వస్తుంది, వీరు వస్తున్నారు, వీరు వస్తున్నారు. ఏ అంటే ఇవి, ఓకేనా, వీరు వస్తున్నారు అని ఈ విధంగా మనం ఫాలో అవ్వాలి. మై నేను, తు నీవు, తుము మీరు, ఆప్ మీరు తమరు రెండు, వహ ఇది వీడు ఈమె ఈ, వే అవి వారు ఆమె ఆ, యహ ఇది దిస్ ఇది వీడు ఈమె ఈ, ఏ ఇవి వీరు. ఓకే, ఈ దీస్ అన్నమాట. ఈ విధంగా మనం ఈ మీనింగ్స్ అయితే నేర్చుకోవాలి. మీరు అర్థం చేసుకుని రాస్తే అయితే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఆత అనే క్రియ మీద, ఆత వచ్చు అనే క్రియ మీద మనం ఆ అంటే వచ్చు, ఆత అంటే వచ్చుట అని అర్థము, ఆ అంటే వచ్చు కమ్. దీని మీద మనం ఇవన్నీ చెప్పుకున్నాం కదా, అర్థమయ్యాయి కదా. ఇప్పుడు ఇంకో క్రియాపదం తీసుకుందామా? అర్థమైందా మీకు? మీరు ట్రై చేస్తారు కదా. ఓకే, అయితే చూడండి ఇప్పుడు ఇంకో క్రియ ఏం తీసుకుందాం? ఖా తీసుకుందామా? ఖా. ఖా అంటే తిను. ఖా కా కల్లో కా రెండో కా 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 గన్యలో కా అనమాట. చూడండి ఇక్కడ రాద్దాం. ఖా అంటే తిను, తిను తినుట, ఈట్ టు ఈట్. My ఖాతా హూం, my ఖాతీ హూం స్త్రీలింగ పదం అయితే మై ఖాతీ హూం అంటే నేనైతే స్త్రీని కాబట్టి మై ఖాతీ హూం అని చెప్తున్నాను. మా అమ్మ ఖాతా అని చెప్తాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. మై ఖాతా హూం నేను తింటున్నాను అన్నారంటే ఏమనాలి? మై ఖాతా హూం, మై ఖాతా హూం. ఓకే, my దగ్గర చుక్క పెట్టాలి. మై క్యా ఖాతా హూం నేనేం తింటున్నాను? మై ఆమ్ ఖాతా హూం, మై ఆమ్ ఖాతా హూం. మై ఆమ్ ఖాతా హూం. ఆమ్ అంటే ఏంటి? మ్యాంగో. My అంటే నేను, ఆమ్ అంటే మ్యాంగో, ఖాతా హూం తింటున్నాను, నేను మ్యాంగో తింటున్నాను. ఓకే, my ఖానా ఖాతా హూం. చూడండి ఏదైనా వాడచ్చు. మై ఖానా ఖాతా, ఆమ్ ఆమ్ తీసేద్దాం. ఆమ్ దగ్గర ఏం పెడదాము? ఖానా పెడదాం. ఖానా ఫుడ్. My ఖానా ఖాతా హూం. స్త్రీలైతే ఖాతీ హూం, very simple. My ఖానా ఖాతా హూం. ఇంకేం చెప్పచ్చు? మై షరీఫా ఖాతా హూం, సీతాఫలం తింటున్నాను. ఇంకా ఇంకేం తింటాము?
My papaya ఖాతా హూం, బొబ్బాస్కాయ తింటున్నాను. ఓకేనా? ఈ విధంగా మనం చెప్పచ్చు. ఇప్పుడు మై ఖాతా అయింది కదా. ఇప్పుడు నీవు తింటున్నావు అంటే ఏం చెప్పాలి? నీవు తింటున్నావు. నీవు తింటున్నావు అంటే తుమ్. తుమ్ అని వచ్చినప్పుడు ఖాతే హో. తు అయితే ఖాతా హై, తుమ్ అయితే ఖాతే హో. తూ क्या खाता है? तू खाना खाता है, रोटी खाता है. ओके, तू रोटी खाता है, తూ రోటీ ఖాతా హై. నువ్వు రొట్టె తింటున్నావు. ఓకేనా? ఇంకా మరి రొట్టె బదులు ఇంకేం చెప్తాము? తుమ్ ఖానా ఖాతా హై, ఆమ్ ఖాతా హై, కేలా ఖాతా హై. కేలా అంటే బనానా, కేలా అంటే అరటిపండు. తుమ్ కేలే ఖాతే హో, తుమ్ కేలే ఖాతే హో. ఈ కే ఈ కా అనమాట. తుమ్ కేలే ఖాతే హో, తుమ్ కేలే ఖాతే హో. నువ్వు అరటిపండు తింటున్నావు, బనానా తింటున్నావు. తుమ్ కేలే ఖాతే హో. ఓకేనా? తుమ్ ఇంకే కాదు, మిఠాయి ఖాతే హో. ఓకేనా? తుమ్ మిఠాయి. తుమ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఆప్ పెడదాం. ఆప్, ఆప్ అంటే తమరు కదా. ఆప్, आप क्या खाते हो? क्या खाता है आप? కేలే మిఠాయి. మిఠాయి అంటే స్వీట్ అనమాట. మిఠాయి ఖాతా హై అనాలి. ఏమన్నారమ్మా? ఖాతా హై. ఖాతే హై అనొచ్చు, ఎందుకంటే ఆపు తమరు కదా, తింటున్నారంట కదా. ఖాతే హై, ఆప్ మిఠాయి ఖాతే హై. హైకి చుక్కబట్టారు. ఆప్ మిఠాయి ఖాతే హై. మరి ఇంకా వహ్, వహ్ మిఠాయి ఇక్కడ ఏం పెడతాము? ఇక్కడ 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 పెట్టేసారనమాట. ఇక్కడ తూ ఒకటి తీసామనుకోండి, వహ్ మిఠాయి खाता है, रोटी खाता है, वह मिठाई खाता है, वह केले खाता है, ఆ విధంగా అనమాట. అలాగే యహ క్యా खाता है, యహ చావల్ ఖాతా హై. చావల్ అన్నప్పుడు రైస్ అని అర్థము, అంటే భోజనం అని, కానా అని. ఈ విధంగా మనం అయితే రాయొచ్చు. ఓకేనా? ఇవి మీరు డిఫరెంట్ డిఫరెంట్గా ఈ విధంగా మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే నేను రేపు యూస్ఫుల్ వర్డ్స్ చెప్తాను. ఏంటి యూస్ఫుల్ వర్డ్స్? మన డైలీ క్రియాపదాలు ఉంటాయి కదా, డైలీ మనం మాట్లాడే మాటలు ఏమన్నా వస్తాయి అనుకోండి. आप आइए, बैठिए, आपको क्या देखो, आपको क्या चाहिए, आपको पानी चाहिए, వాటర్ తీసుకోండి, ఆ పానీ లీజియే తీసుకోండి. ఓకేనా? ఈ విధంగా దీజీ అంటే ఇవ్వండి, దీజీ అంటే తీసుకోండి.
ఓకే, రేపు పది క్రియాపదాలు చెప్తాను. చెప్పి డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఎలా యూజ్ చేయొచ్చు. మీకు మయ్యి, తు, తుమ్ము, ఆప వచ్చినప్పుడు చివరిన క్రియాపదం ఎలా ఉండాలో గుర్తుంది కదా, అర్థమైంది కదా, వీటి మీనింగ్ తెలిసింది కదా. వీటిని క్రియాపదం ఏదైనా సరే మనం ఎలా మనం మార్చుకోవాలని మీరు ట్రై చేయండి. ఓకే, దీన్ని బట్టి మనం ఎన్ని సెంటెన్స్ అయినా రాయొచ్చు, ఎన్ని అయినా కూడా మాట్లాడచ్చు. ఓకేనా? ఆల్ the best అందరికీ. మీ కమెంట్స్ అయితే తెలియచేయండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. డైలీ క్లాస్ అయితే చూడండి, చూస్తే దీనివల్ల మనకు ఉపయోగం ఉంటుంది. ఇంకా మన టైం కూడా ఎంత లేదు కాబట్టి మళ్ళీ క్లాసెస్ చెప్పేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ థర్టీ డేస్లో కూడా మనం ఇవి నేర్చుకుందాం. Okay, all the best, good luck.